Hello all, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అన్నయ్య పెళ్లిసందడి పార్ట్ థర్టీన్ అనమాట. సో పెద్దనాన్న ఇంకా మావయ్య కుండలో వాటర్ తీసుకొచ్చారు కదా, ఈ వాటర్ ఏంటి, ఎందుకు యూజ్ చేస్తారనేది ఈ వీడియోలో చెప్తాను. సో ముందు వీడియోలు చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది మీకు. ఎవరైనా చూడని వాళ్ళంటే వెంటనే చూసేయండి.
సో తెలంగాణలో మా
సైడ్ మా వర్మాస్ ఫ్యామిలీలో ఇలా ఉంటుందన్నమాట. బండారి వేసి పూజ చేయడం అనమాట. బండారి అంటే పసుపు. మా కులదైవమైన మల్లన్నకి ఎంతో ఇష్టమైన బండారితో పూజ చేస్తారనమాట.
ఇక్కడ
మీరు చూస్తున్న ప్రాసెస్ వచ్చి సుంకు బియ్యం పట్టడం అని అంటారు.
సో ఇక్కడ
కింద కూర్చుంది ఆడపడుచులు ఇంకా బండారి భక్తులు అనమాట. సో బండారి భక్తులని ఎందుకంటున్నాను వాళ్ళనంటే మా కులదైవమైన మల్లన్న కోసం.
పెళ్లి కొడుకుతో
కలిపి మొత్తం ఫైవ్ మెంబర్స్ ఫాస్టింగ్ ఉంటారనమాట. అది కూడా బావ బామ్మర్ది నాన్న ఇంకా మామయ్య, అలాగే అన్నయ్య ఉన్ను బావ ఉన్నారనమాట ఫాస్టింగ్.
మా పెద్ద దీని ముందు
ముందు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ కనిపిస్తున్న కుండలో పెద్దనాన్న ఇంకా మామయ్య ఎంగిలికాని వాటర్ తీసుకొచ్చారు కదా. సో ఆ కుండలో దంచుతున్న బియ్యాన్ని రెండు రకాల బోనాలు వండాలన్నమాట.
ఇక్కడ
ఒకటి బెల్లంతో, ఒకటి పసుపుతో.
అలా
వండిన బోనాలను ముందుగా మల్లన్న దేవునికి నైవేద్యంలా పెట్టి బండారి పూజ అయిపోయాక ఈ భక్తులందరూ తింటారనమాట.
మూడబట్టే రాజు మొయిలుకు రాజు నల్లై నేరడల్లో.